Welcome back to Village Boys 05. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, shiva గారిని అయితే ఛానల్ నుంచి తీసేయమంటుండు Rishi గాడు. ఛానల్కి టైంకి వస్తలేడు, పిలిస్తే ఏది చేస్తలేడు, ఏది చెప్పినా చేస్తలేడు అని చెప్పేసి తీసేయమంటుండు. అయితే వానికైతే ఇట్లా చెప్పాం, కానీ తీసేస్తలేము. ఎందుకంటే ఈయన్ని ఆయన మీద చెప్పమంటే ఆడు ఎట్లా రియాక్షన్ ఇస్తాడో చూద్దామని. ఎట్లా రియాక్ట్ అవుతాడంటావు?
వేసినట్టు రియాక్ట్ అవుతాడు.
ఎడతాడు.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
చూద్దాం. మనమైతే పోతున్నాం, వచ్చేసినాం. ఈయనే పక్కింట్లో ఉండు, అందుకే దగ్గర పెట్టి వీడియో తీస్తున్నాం. అయితే ఇటుండ్రా.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు. పోతావురా రేయ్, నాశనమైపోతావు.
Rishi గాడు నిన్ను ఛానల్లో నుంచి వెళ్ళిపోమంటుండు.
ఎందుకు వెళ్ళిపోవాలి? నేను వెళ్ళిపోవాలి.
నువ్వు టైంకి అస్సలు
నేను ఎందుకు వస్తాను? నేను అమ్మమ్మ ఇంటికి
వీడియోలు చేద్దామంటే అస్సలు
మొన్న వచ్చిన, మొన్న దాకా నువ్వు వెళ్ళిపో.
నువ్వు వీడియోస్ కదా అది అమ్మమ్మ ఇంటికి వచ్చినావా తీద్దామంటే అస్సలు.
నేను ఎందుకు రాలే? ప్రతి ఒక్క వీడియో వచ్చా. నువ్వు మీ అమ్మమ్మ ఇంటికి వచ్చాక కూడా 2 రోజులు 3 రోజులు దాకా రాలేవు వీడియోస్కి. ఎందుకు రాలేవు? నువ్వు వెళ్ళిపో. ఎందుకు రాలేవు?
ఆయనకి ఆల్రెడీ చెప్పిన, ఆయన మీద ఫ్రాంక్ చేసిన, కానీ వాడు తీసేయమంటుండు. నాకు కూడా తీసేయాలనిపిస్తుంది, ఏం చేద్దాం?
ఎందుకు తీసేస్తారు నన్ను? నేను ఉంటా.
అరే నువ్వు టైంకి వస్తలేవు బాయ్.
నేను ఉంటా, నేను ఉంటా.
ఎందుకు టైంకి రాకపోయినాక ఎందుకు?
అన్న నిన్నదాకా మంచిగా చేసాం కదా వీడియోస్, ఇప్పుడు ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు?
ఏమో రా బాయ్, వానికి నచ్చలేవంట, నాకు కూడా అట్లనే అనిపిస్తుంది తీసేద్దామని.
నిన్నదాకా మంచిగా ఎత్తురు కదరా, ఇట్లా ఎత్తురు ఏం మీరు? నేను ఉంటా.
అరే నాదేం లేదురా బాయ్, ఆయన ఒప్పించుకో అంతే, కన్విన్స్ చేసుకో.
ఉండాలా?
బబ్లా కన్వర్ట్ తీసుకోరా.
సరే బాబులా, నేను ఉంటా. నేను
వాడు అద్దంటుండు, నేనేం చెయ్యాలి దానికి?
కాదు, నువ్వు అది నిన్ను అన్న అనుమానాడు కదా, ఉంటా నేను.
అరే వాడు ఉండమన్నంత మాత్రాన ఇప్పుడు వాడు ఉండమని ఏడు అన్నాడు, వానికి నచ్చలే వాడు.
నిన్ను నువ్వు చెప్తే ఉండమంటాడట. నువ్వు చెప్తే ఉండమన్నాడు.
అరే వానికి నచ్చినప్పుడు నేనేం చేస్తారా?
ఏ ఎప్పుడా
వాడిని కన్విన్స్ చేసుకో ఫస్ట్.
2-3 రోజుల దాకా రాలేవు. ఇవి ఇంకా ఈ ప్రాంక్ చేయకముందు కూడా రాలేవు. ఎందుకు మరి? నేను ఒక్క రోజు ఒక్క వీడియోకి లేను. అవి అంటే నా అమ్మమ్మ నేను ఈ ఊళ్ళో ఉన్నప్పుడు ఒక్క వీడియో లేను.
ఒక్క వీడియోకి లేరా?
నేను ఊరికి పోయినాక తీసినవి అవి అవి ఉండే లెక్కన. నేను ఊళ్ళో ఉన్నప్పుడు ఒక వీడియో లేదు, ఒకటే ఒక వీడియో నీ ప్రాంక్.
అంత బాక్స్ అందులో
అది ఊరికైనప్పుడు తీసేది. మీ రెండు ఒకటే. నేను ఊరికి గీడకు వచ్చిన మీరు అప్పుడు తీస్తారు ఉన్నారు. అది బెండకాయ కూడా లేను,
నిన్నది
గదే రా భయ్, అంత కాదు.
ఊరికైనా అప్పుడు.
బెండకాయ దానికైతే ఉన్నావు కదా, బెండకాయ దానికైతే చేద్దామని చెప్పినా కదా. నువ్వు ఊరుకున్నాడు కూడా నేను మస్తు చెప్పినా నీకు, చేద్దాంరా చేద్దాంరా అంటే అటు ఇటు తిరిగినావు.
కాదా నేను ఇప్పుడే చేద్దామంటే సాయంత్రం పోదామను
టైంకి మీ డాడీ వస్తాడు, అట్లా ఇట్లా చేస్తాడు, ఇదంతా ఎందుకని చెప్పేసి మేము అట్లా చేస్తున్నాం. మరి నీకేమనిపిస్తుందో చెప్పు ఫస్ట్.
టాస్క్ చేస్తున్నారు నన్ను.
నేను
గుండె చప్పుడాగిపోతోంది, కంటి నీరు పొంగిపోతోంది, కాలమంతా మారిపోతోంది, పారిపోతోంది, చేజారి.
నీ
నువ్వు చెప్పు, ఉండు, నీ వల్ల అవుతుంది అంత ఉండరా, చెప్పండి రా.
ఆయన నాకు నేను
నువ్వు ఉంచమని చెప్పురా, నువ్వు చెప్పురా, చెప్పురా నువ్వు.
అంటే ఏం లేదు బబ్లా అనుకోను.
బబ్లోనా ఏంది?
ఏం చేద్దామంటావు చెప్పు.
నేనేమన్నా ఇప్పుడు నువ్వు ఉంచిపోయి నిన్ను అనుకున్నా
ఏమో వానికి నచ్చలేవు అంటుండు, నాకేం తెలుసు.
ఆయన వస్తున్నాడు ఇప్పుడు బబ్లో నడక అంటుంది. అర్థమైంది? అయిపోయింది.
ఏమో రా భయ్, నాకు తెలియదు. ఈయన్ని అడుగుదాం. నువ్వు వాళ్ళకి సపోర్టు
వాళ్ళ
నేను వదిలేదు.
అది చెప్పాల్సింది ఖచ్చితంగా.
వాళ్ళకు దెబ్బ పెడతా నువ్వు
వల్లిక
బబ్లా
ఎందుకు
Rishi అని మీద.
రిషాన్ మీద సపోర్ట్ ఉంటుండే, ఇప్పుడు నీకు ఎందుకు సప్పుడేక చెప్పాడు.
రమ్మ నువ్వు ఇద్దరైనా సరే.
నేను ఏదన్నా ఒకటి చెప్పేసి వెళ్ళిపోయి
ఏం చెప్పాను
చెప్పు. ఏటి ముఖం పెట్టి వెళ్ళిపోవద్దు, చక్కగా వెళ్ళిపోయి ఇక ఏదన్నా చెప్పేసి ఉంటే చెప్పు.
ఇప్పుడు నీ ఫీలింగ్ ఎట్లా వస్తుంది?
నేను ఉంటాను, నేను మీరు
అరే వెళ్ళిపోమని వాడు చెప్తుండు, వీడు చెప్తుండు, నేను చెప్తున్నా కదరా, నువ్వు ఒక్కనే ఉన్నావు ఇప్పుడు.
ఏ అబ్బి ఉండాలా అద్దా?
వీడు ఎడుతుండు
ఏ
నేను పోను, నేను పోను, నేను పోను.
చెప్పు. మరి వాళ్ళు పొమ్మంటారు కదా.
ఛానల్ లేదు పోరిగా, ఫోటోలు కూడా తీసేస్తా పోరి, మరి మీరు ఉన్న వీడియోలు కూడా తీసేస్తా పోరి.
మనుషుడేం లేదు. నేంది ఎందుకు తీసేస్తావు? ఏయ్ ఏమైంది, ఎందుకు కూర్చున్నావు?
సరే
ఇంటికి వెళ్ళు.
నేను పోను, నేను పోను.
ఏమైంది? ఇక్కడ రా, నీకు ఒకటి చెప్తా. ఇట్రా రిషి, ఇదా ఇగో
గింతే
హాయ్.
హాయ్.
దిగా దిగా.
తింటే అవుతుంది.
మీ పని అవుతుంది. ఇందా, ఇదంతా ఏందో తెలుసా? నీ మీద వేసిన ప్లాను, ప్రాంక్ కాదు. మేమందరం ప్లాన్ వేసి నిన్ను వరుస ఏడిపియాలని చూసి
సరే
ఏడ్చిండు, చాలా బాగా ఏడ్చిండు, యాక్షన్ వచ్చింది.
రియల్ అనుకున్నా తీసేస్తానంటే.
ఏడు దెబ్బకు డల్ అయిపోయాడు. ఏడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు.
అవునరా, ఒక అయిపోయావు.
రైట్, మళ్ళీ వచ్చే వీడియో వరకు చూస్తూ ఉండండి. Bye bye
Bye
Bye bye bye
bye
friends, bye.
bye bye bye
bye.
నన్ను మోసం చేసి friends, ఏడిపించారు
bye bye.
ఏడిపి.
ఏడిపించారు.